వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని పాకాల రోడ్లో మెడికల్ కాలేజీ నిర్మాణం పనుల్ని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడారు. మెడికల్ కాలేజీ పనుల్ని వేగవంతం చేయాలని కాంట్రాక్టర్లను మరియు medical college principal doctor Mohan Das కు తెలియజేశారు. శ్రావణ మాసం కావడంతో ఈ నెల 9, 10 తేదీల్లో మంత్రులచే ప్రారంభించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో medical college principal doctor Mohan Das, superintendent Kishan, DCHO doctor Gopal మరియు డాక్టర్లు పాల్గొన్నారు.
హాస్పిటల్ 9వ తారీఖు నుండి 12వ తారీఖు లోపు ప్రారంభించాలని చెప్పి ప్రాథమికంగా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో వారు కోరుకున్న విధంగా ఏర్పాట్లు జరిగినాయా లేదా అనేది తెలుసుకునే కొరకు వచ్చాం. మంత్రి గారి సమయం తీసుకొని ఈ హాస్పిటల్ని 9, 10, 11 తారీఖు లోపే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దీంతో పాటు మెడికల్ కాలేజ్ ఏదైతే బిల్డింగ్ దాన్ని కూడా అంటే ఈ మధ్య త్వరలోనే వాళ్ళు ఎస్టిమేట్ తయారు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా త్వరగానే టెండర్ ఏర్పాటు చేయించి భవనం ఆలస్యం కాకుండా దాన్ని కూడా త్వరితగతిన ఆ యొక్క బిల్డింగ్ని పూర్తి చేయాలనే దాంట్లో ఏర్పాట్లకి జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా ఆలోచించి అది కనుక ఒక రూపానికి వస్తే ఫౌండేషన్, ఓపెనింగ్ రెండు కూడా చేయాలనేది ఏది ప్రాథమికంగా ఈ యొక్క నిర్ణయం చేయడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం 100 మంది స్టూడెంట్స్కి కావాల్సిన ఈ యొక్క హాస్పిటల్, తర్వాత కాలేజ్ అంటే పూర్తి స్థాయిలో సదుపాయం అందకపోవడంతో 50 మంది వరకే ఇది వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం, దాని వరకే వీరు యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేయడం. కాబట్టి ఈరోజు రెండే వరంగల్లో మన దగ్గర ములుగు, నర్సంపేట ఈ యొక్క కొత్త కాలేజీలో ఈ రెండే అనుమతులు వచ్చాయి. కాబట్టి అవి పూర్తి స్థాయిలో ఆ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయించి ఆ యొక్క విద్యార్థులకి ఈ సంవత్సరమే అన్ని విధాలుగా వారికి ఆ యొక్క సదుపాయం అందించి ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో నడపాలనేదే ఈ యొక్క లక్ష్యం. అది
సార్, ఇప్పుడు ప్రత్యేకంగా కాంట్రాక్ట్ ఉద్యోగాల కోసం కొంతమంది అప్లికేషన్ చేసుకుంటారు సార్. నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్పాలి?
కాంట్రాక్ట్ ఉద్యోగాలు అవుట్సోర్సింగ్లో వీళ్ళకి కావాల్సినవి దరఖాస్తులు పెట్టుకోమన్నారు. ఆ దరఖాస్తులు పరిశీలించి అర్హులైన వారికి అందరికీ ఆ యొక్క అవకాశం కల్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు.
సార్, అది 3 రోజులే ఇచ్చింది సార్ టైం.
కానీ
కొంచెం టైం ఇంకొంత నిన్నటి వరకు అయిపోయింది.
3 రోజులు సరిపోద్ది, 3 రోజులు సరిపోతుంది.
నిన్న సండే వచ్చింది అలా
అవును అవును, 3 రోజులు సరిపోతుంది. ఇక్కడి వరకే, ఈ ప్రాంతం వరకే అర్హులైన వారికి దరఖాస్తు చేసుకోమని చెప్పి వాళ్ళు కోరినారు.
కొంచెం.
రాష్ట్ర వ్యాప్తంగా ఏది వచ్చి ఇక్కడ దరఖాస్తులు అడగలే. ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో అనుభవం ఉండి ఆ యొక్క క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ యొక్క హాస్పిటల్లో ఈ ఉద్యోగాలు ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ మాత్రమే ఉన్నాయి, మీరు దరఖాస్తు చేసుకోండి అని చెప్పడం ఆ యొక్క పత్రికలో ఆ నోటిఫికేషన్లో ఇచ్చిన ఉద్దేశం. అందరికీ తప్పకుండా మీరు అనుకున్నట్టుగా ఉండవు. అర్హత ఉంటేనే, చదువుకుంటేనే, సర్టిఫికెట్ ఉంటేనే ఇస్తాం. ఓకే.